AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
ఏం వానో నన్ను నిలువెల్లా తడుపుతున్నది, ఏం గాలో నన్ను నీవైపు లాగుతున్నది. మదిలోని తలపులన్నీ మల్లెలై విరబూస్తున్నవి. హృదిలో రాగాలన్నీ నీ ప్రేమ జల్లులలో నన్ను అభిషేకిస్తున్నవి. అంతులేని ఆరాటం అంబరాన్ని తాకుతుంది. మనసంతా పరవశంలో మునిగిపోతున్నది. ఈ జడివాన నన్ను నిలవనీయకున్నది. కొత్త కొత్త ఊసులేవో నా చెవిన వేస్తున్నది. అందమంతా ఈ మంచు ముత్యాల వానలో నిలువెల్లా తడిచిపోతున్నది. అవధులు లేని ఆనందం ఇక నా సొంతం అన్నది. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వస్తాయి. Thank you. Please subscribe.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.